బాలు, పైసలు.
ఏందక్క?
పైసలు ఎప్పుడు ఇస్తావు?
పైసలు అక్క ఇత్తక్క, 2 రోజులు ఆగక్క, నీ డబ్బు నీకు ఇచ్చేస్తా.
ఎన్ని వాయిదాలు పెడతావు?
ఒక్క రెండో టైం అక్క, వడ్డీతో సహా మొత్తం మొత్తం ఇచ్చేస్తా.
మా మాటలే చెప్తాను కానీ పైసలు ఇత్తలేవు.
ఎంత ఇవ్వాలి చెప్పు నీకు?
నా అసలు ఎంత అయినాయి?
మొత్తం 50,000 ఇచ్చినావు.
ఆ వడ్డీ ఎంత?
10,000 అయింది.
10,000 అయినాయి ఆ వడ్డీ.
ఒక్క 2-3 రోజులు నీ డబ్బు నీకు ఇస్తా.
ఎంతకని చెప్పుకుంటా పోతానవు, వాయిదాలు ఇచ్చుడే కాదు.
వస్తే కనకమ్మ జరిగే.
హ?
వస్తే ఇప్పుడు ఫోటో తీసింది ఎవరు తెలుసా?
ఆ.
రవీందర్ బిడ్డ ఫోటో తీసిన. ఈ ఫోటో ముంగ చేసిన టక్క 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 డబ్బులు ఇచ్చేస్తా.
ఒషే,
టక్క టక్క నీ డబ్బు మొత్తం ఇచ్చి పారదెంగుతా.
అంతేనా?
ఏం చెప్తా నీకు? ఎంత చెప్పించేది? ఎంత ఇవ్వాలి?
2 లక్షలైనాయి. 2 లక్షలు.
<laughs> No, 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 no.
2 లక్షలు 5 లక్షలు ఇస్తా.
ఆ?
ఇంకొకసారి నన్ను ఏమన్నా డైలాగ్ కొట్టకు.
<laughs>
ఏమి ఏమి నిన్న ఎప్పుడ ఏమి పోవే అంట పో.
సరే చుత్త, తేపో డబ్బులు తేపో.
డబ్బులు కాదు, టక్క టక్క ఒక్క గంట ఇన్నే ఉండు. టక్క టక్క తెచ్చి మొత్తం నేను నీకు ఇచ్చేస్తా.
ఈయనే కూసుంటా పో.
పోతానా?
పో, ఈయనే ఉంటా, కట్టు కాదురా నువ్వు ఇదే.
ఇన్నే ఉండు, కట్టు కదలాక మరి. ఈ ఫోటో చూపించిన అనుకో
ఆ
ఇచ్చేస్తాడు మొత్తం.
సరే, ఆ
నిన్నే ఉండు, కదలకు, ఇంచు కదలకు, పైస కట్టు.
సరే సరే పో, నీ సంగతి ఏందో నేను చూసుకుంటా.
అక్క డబ్బులు బ్యాంకులో ఎల్లుండి వస్తాయటక్క.
ఏందిరా ఏమన్నావు? ఒషే ఏంది ఇస్తనే చేతనే?
వద్దక్క వద్దక్క, 2 రోజులు అక్క, ఇంక 2 టైం అక్క నాకు.
ఆ ఎంత?
నీ డబ్బులు మొత్తం వడ్డీతో సహా కట్టేస్తా.
5 లక్షలు ఇస్తానన్నావు, 5 లక్షలు పోయినాయి.
వద్దక్క, అటు చూడకక్క, అటు చూడకక్క.
ఇవరిదాకా ఏందే పోవే ఏమే అన్నావు.
ఉత్తుత్తుకనే అక్క, ఉత్తుత్తుకనే ట్రై చేసిన అక్క.
అంటావా? ఏందిరా ఉత్తుత్తగానేది? పైసలు తీసుకొని ఎక్కడికి ఉరుకుతాను?
వద్దక్క వద్దక్క, నీ డబ్బులు నీకు ఇస్తానక్క, నీ డబ్బులు నాకు ఇస్తానక్క, నీ డబ్బులు నాకు ఇస్తా, నీ డబ్బులు నాకు ఇస్తానక్క.
ఏమి ఏమే పోసే ఏ చెప్పుంటానా కనుక ఆగు ఊగు.
అమ్మా వద్దక్క, మొత్తం ఇస్తాను, కొట్టకక్క కొట్టకక్క కొట్టకక్క.
ఏమే ఏమే ఇవేనా నీ కథలు? లంజపడు కథలు బోకరు డబ్బులు.
నీ డబ్బు నీకు ఇస్తానక్క, వస్తా వస్తాయి టైం, ఒక్కసారి టైమే ఇచ్చేస్తాను నీ డబ్బులు మొత్తం.
ఏయ్ టైం అన్నది కాదు, బర్ల పెండది దూరారో జీతం ఉండి ఎక్కడిచ్చి తెరుపుతావు 2 లక్షలు?
వస్తాయి ఆగే, నీ డబ్బులు టక్క టక్ ఇచ్చేస్తాను నేను. నన్ను అట్ట కొడతానేమైందే?
పైసలేవి? చింతపండు చేత పెండ తీసుకో బర్ల కాడ.
ఇప్పుడు పోయి నేను టక్క టక్ ఇచ్చేస్తా. పాలు అమ్ముకొని గొర్రెలు అమ్ముకొని మొత్తం ఇచ్చే పారు తెంగుతా.
ఏ ఎక్కడ చేసినావు?
నువ్వు వస్తాయి నాకు ఒక్క నిమిషం ఆగే, ఒక్క నిమిషం కూర్చోవే.
అబ్బా సుత్తరా.
నీ 2 లక్షలు కాదే, 10 లక్షలు ఇచ్చేస్తా ఇప్పుడు.
అబ్బా
ఇప్పుడు చూడు నువ్వు.
సరే చూద్దాం ఇప్పుడు.
గన్నష్టాలు గన్నష్టాలు.
No, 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 no.
బర్లేవి, బర్ల పాలు, నా గేదెలు, గేదెల పాలేవి?
అక్కడ పాలు అక్క, అక్కడ బర్రెలు పాలు ఇస్తలేవు అక్క.
నా గేదెలేవిరా?
రెండో టైం అక్క మళ్ళా.
దేనికి? నా గేదెలేవి?
ఆడ బర్రెలు అమ్ముడు పోలే అక్క. నీ డబ్బులు అక్షరాలతో నీకు ఇచ్చేస్తా, నన్ను ఏమనక అక్క.
ఈ క్లబ్లకు వచ్చి ఈ, ఊ, ఊ అని.
ప్లీజ్ అక్క. ఉత్తుత్తుకనే అక్క, ప్రాక్టీస్ చేస్తా, నన్ను నడుము పట్టేసిందని.
నీకా? నీకు నడుం పట్టేసిందా?
వద్దక్క.
బర్రెలు, నా బర్రెలు, బర్రెలు. ఈడికొచ్చి డిస్కో డ్యాన్స్ లా క్లబ్లల్లా? ఈ క్లబ్లా నీకు డిస్కో డ్యాన్స్ లా? నీకు డిస్కో డ్యాన్స్ లా? ఏంది? షకీలా? నా గిక్కీలా?
వద్దే.
ఏంది? నీ పైసలు ఇస్తే నే శకుంతలా? ఇది కనకం, గినకమన్నావు, నా బర్రెలేవి, నా గేదెలు?
ఉత్తిత్తుకనే అక్క, ఉత్తిత్తుకనే అక్క. నీ డబ్బులు ఇస్తే నాకు 2, 3, 4 రోజులు ఆగే, నీ మొత్తం చేస్తా.
ఇది పెండ తీసేద్దురా, నా గేదెలు సారు, నా బర్రెల పాలు పిండుకుంటున్నాడు.
నీ డబ్బులు
జీతం ఉండురా, జీతం ఉండు.
ఇస్తానక్క, నీ డబ్బులు నీకు మొత్తం ఇస్తా.
ఎక్కడ? ఎప్పుడు ఇస్తా?
ఇంకా 4 రోజులు, 4 రోజులు ఆగు.
4 రోజులా?
ఆ.
4 రోజులంటే ముక్కు పచ్చడి చేస్తా.
వద్దే. అమ్మా. అయ్యా, అయ్యా, కొట్టకే. అదే ముందు ఎక్కడ ప్రాక్టీస్ చేసినావు? కర్ణాటక పో, నీ కర్ణాటక పోతానక్క. నువ్వు చాలా మంచిదానక్క.
ఏంది? నిమిషంలో ఇస్తే నేను 10 లక్షలు.
అక్క.
ఇట్లా ఊరుకుంటా వచ్చినావు?
నువ్వు అన్నట్టుగానే వాడు కరెక్ట్ టైంకి ఇస్తే నీ మొత్తం ఇచ్చింది. వాడు ఏమన్నాడుకన్నా, ప్రేమించుకుంటే తప్పేందని చెప్పిండక్క.
మరి వాళ్ళ పిల్లను వాడు వాళ్ళు పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళని ఏందో టిక్కు టిక్కు అని ఫోటోలు దింపి బ్లాక్ మెయిల్ చేస్తారు.
లక్ష లక్షలు వస్తాయి కావచ్చు అనుకున్నా.
ఫోటోవా? పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఫోటో దింపి ఎవడన్నా లక్ష లక్షలు వస్తాయని పోయి వాళ్ళని అడుగుతావా?
వాళ్ళిద్దరు ఆల్రెడీ ప్రేమించుకున్నట్టు ఆల్రెడీ పెళ్లి చేస్తానని చెప్పిండు. అందుకనే నాకు ఇయ్యలేదు అక్క, తప్పేంది అన్నాడు.
తప్పైందన్నా? నువ్వు నా గేదెల కాడ పెండ తీసుకుంటున్నాడు, పాలు పిండి గేదెలకు. నడువు.
సరే.
నడు, నడువు.
ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది పెండ?
అక్కడున్న తిద్దు పన్నాడు.
దా, దా, చూపిస్తున్నా.
ఏమే? పెండ తీసేయ్, ఇదే.
అయ్యా.
పెండది.
అయ్యా. అక్క, ఇంకో రెండో టైం.
తోయ్!
ఇంకో రెండో టైం అక్క. నీ డబ్బు మొత్తం ఇచ్చేస్తా.
సరే.
లేదు, 4 రోజులు.
4 రోజులు కాదు, 2 రోజులలో నా పైసలు ఇవ్వకపోతే ఇదే పెండ బొచ్చ పట్టుకొని పోవాలి.
వస్తే కనకం, నీ డబ్బు నీకు మొత్తం ఇచ్చేస్తా. రెండు నాలుగు.
కనుకోమనుకుంటా ఉరికొత్తానవా?
నేను అమాని పని చేసి నీ డబ్బులు మొత్తం కట్టేస్తా.
సరే.
పోతానా?
నడు. ఆ.
చూడు, మొత్తం కట్టి పడితే తాగు.
నడవాలి.
ఈడనే ఉండు నువ్వు.
ఈడనే ఉండనా?
ఈడనే ఉండు.
No, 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 no.
లేకపోతే చింతపండు అవుతుంది.
కరెక్ట్ పడ్డే, డబ్బులు పడ్డే. నన్ను కొడతావా నువ్వు? నేను ఎంత ఇప్పుడు నేను కొట్టనా? చూడు, ఇప్పుడు వడ్డీ కడతానా? అసలు మొత్తం 2 రోజులు ఆగు.
ఏంద్రు వడ్డిచ్చి పెద్ద బిల్లు అప్పు తెంగుతారు?
2 రోజులు ఆగు. నీతో నేను దెబ్బలు కూడా పడను.
నా గేదెలు తీసుకురా. గేదెలు అమ్ముకొని ఆటలు ఆడుకున్నావు. బర్ల పాలు పిండమంటే గేదెలు కూడా అమ్ముకొని వచ్చినావు. తీసుకొని రా.
గేదెలు కాదు, ఎన్ని గేదెలు పెంచి చెప్పు.
12 జతలు.
12 జతలు, 20 జతలు తెచ్చిస్తా, 2 రోజులు ఆగు.
అంతేనా?
వడ్డీ తీసుకో.
వడ్డు.
అర్థమైందా?
ఆ.
20 జతలు తెచ్చిస్తా.
సరే, చూస్తా.
ఓకేనా?
ఓకే.
నా ఇంటికి రావద్దు.
నువ్వు రా, రాను, ఎల్లు.
సరే, పోతాను.
పో.